తర్వాత మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడా మీ దగ్గరికి వచ్చి కలిసి దేనికోసం మీ పార్టీలోకి వస్తున్నామని చెప్పారో మీకు గుర్తుండే ఉంటుంది. ఎందుకంటే మా నియోజకవర్గ అభివృద్ధి కోసం kcr గారు చేస్తున్నటువంటి అభివృద్ధి అద్భుతంగా ఉంది కాబట్టి మేము ఆ పార్టీ వదిలి ఈ పార్టీలో చేరుతున్నామని చేరారు. సో అలాగే ఇవాళ కూడా మీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మా నియోజకవర్గ అభివృద్ధి కోసం రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండంగా చేస్తున్నారు కాబట్టి మేము వెళ్ళి చేరుతాము అంటే నైతికంగా వాళ్ళని ఆపే అధికారం కానీ లేకపోతే వాళ్ళని ఆపే నైతికత మీకు ఉంటుందంటారా?
అవును సార్.
ఎందుకంటే గతంలో మీరు అలాగే తీసుకున్నారు కదా,
సార్ అయితే గతంలో ఉన్నటువంటి పరిస్థితి వేరు, ఇప్పుడు ఉన్నటువంటి నేపథ్యం వేరు సార్. ఎందుకు కూడా వేరు అని అంటే సార్, అయ్యాల 2014లో తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ ఇవాళ 18లో వాళ్ళు టోటల్ గా అందరికందరు వచ్చి వాళ్ళ దాన్ని విలీనం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు ఉంది అని అంటే అభివృద్ధి చెందాల్సినటువంటి పరిస్థితి మా పైన ఉంటది, మమ్మల్ని జనాలు అడుగుతారు అనేటువంటి విషయం వాళ్ళు చెప్తా ఉన్నారు.
అదే ఇప్పుడు అదే అంటున్నారు వాళ్ళు కూడా.
కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కదా సార్. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో
తెలంగాణ అభివృద్ధి చెందిపోయిందంటారు.
ప్రతి ఊర్లో అభివృద్ధి జరిగినటువంటి పరిస్థితి ఉంది సార్.
ఇప్పుడు ఇంకా మా రేవంత్ రెడ్డి గారు ఏం చేసేది లేదంటారు ఇక్కడ.
సంక్షేమమే లక్ష్యంగా అభివృద్ధి ధ్యేయంగా పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు అట్లా ఉండదు సార్, దయచేసి.
మరి అంత చేస్తే ప్రజలు ఎందుకు పక్కన పెట్టారు సార్?
కాబట్టి
ఇప్పుడు kcr గారు అద్భుతంగా చేశారని అందరూ చెప్పారు, కొంత కళ్ళ ముందు కనపడుతూ ఉంది. కానీ ప్రజలు మరి ఆ అభివృద్ధిని అంతా చూడకుండానే పక్కన పెట్టారంటారా?
సార్ నిజానికి మేము చాలా సందర్భాల లోపల మొన్నటి వరకు 17 పార్లమెంటుకు సంబంధించినటువంటి సన్నాహక సమావేశాలు నిర్వహిస్తే సార్, కార్యకర్తల నుంచి ముఖ్య నాయకుల నుంచి ఆయనకు ఉన్నటువంటి వాళ్ళ నుంచి వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఏంటి అని అంటే, ప్రస్తుతం ఉన్నటువంటి నిజానికి కూడా కొంతమందిని చేంజ్ చేసి ఉంటే గనక తప్పకుండా మేము అధికారంలోకి వచ్చేటువంటి వాళ్ళం సార్. అంతేకాకుండా మేము పెద్ద తేడాతో ఏం లేదు సార్, వాళ్లకు మాకున్నటువంటి పెద్ద తేడా కూడా ఏం కాదు. నాకు తెలిసి బహుశా 1.85% ఓట్లు మాత్రమే వాళ్ళు మాకంటే ఎక్కువ వచ్చినటువంటి నేపథ్యం ఉంది. కాకుంటే పెద్ద మెజార్టీతో ఎక్కడ వాళ్ళు గెలవలేరు. 2, 3, 4, 5 ఇట్లా ఈ మెజార్టీతో గెలిచినటువంటి నేపథ్యం ఉంది. కాబట్టి తప్పకుండా సార్ మేమేమంటా ఉన్నాము అంటే
ఒక్క ఓటుతో గెలిచినా గెలిపేగా,
గెలుపు గెలిపే కదా.
సార్ ఎగ్జాక్ట్లీ దాన్ని మేము కాదంటలేము, దాన్ని మేము కాదంటలేము, దాన్ని మేము కాదంటలేము, అంతే కదా మేడం.
ఒక్క ఓటుతో గెలిచినా గెలిపే గెలిపేగా. అక్కడ ఓటింగ్ పర్సంటేజ్ అనేది కాదు, ఎన్ని సీట్లు గెలిచారన్నదే కదా మ్యాండేటరీ.
మేము దాన్ని ఏం కాదంటలేము. వాళ్ళ ప్రజలు ఇచ్చినటువంటి అంతిమంగా ప్రజాకోర్టులో జనమే
అప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వచ్చి brs లో జాయిన్ అయితే, అంటే అప్పట్లో టిఆర్ఎస్ లో జాయిన్ అయితే సరైన పద్ధతి అనుకున్నప్పుడు, ఇప్పుడు ఇదే అంటే ఇది ఒక ఫస్ట్ స్టెప్ కింద ఎందుకు తీసుకోవట్లేదు అంటున్నారు, అది ప్రశ్న.
మేడం. అట్లాంటి అవసరం కూడా లేదు మేడం. ఇవాళ జరిగినటువంటి వాళ్ళే చెప్పిండ్రు కదా, నలుగురు ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళకు జరుగుతున్నటువంటి వాళ్ళు పెడుతున్నటువంటి
ప్రెస్ మీట్ పెట్టి చెప్పున్నారు, ఎందుకంటే ఇటువంటి ఊహాగానాలకి కాస్త తెరదించుదామని ఉద్దేశంతో
తావీయొద్దు అనేటువంటి ఆలోచన లోపల మేము తప్పకుండా బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతాము అనేటువంటి విషయాన్ని వాళ్ళు చెప్తున్నటువంటి నేపథ్యం కూడా కనిపిస్తా ఉన్నది కదా మేడం.
ప్రస్తుత రాజకీయాల్లో కాదు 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 అరవింద్ గారు, మీకు
ఒకవేళ అది నిజమే అయితే
టిఆర్ఎస్ పార్టీ టిఆర్ఎస్.
తెలుసు రాజకీయాల్లో చాలా సంవత్సరాల నుంచి ఉన్నారు, చాలా రాజకీయ నాయకులను చూస్తుంటారు, అధికారం ప్రతిపక్షం కూడా చూస్తున్నారు. కాకపోతే రాజకీయ నాయకులు ఈ రోజు కాదనేది రేపు అవునంటారు, ఈ రోజు కాదని అవుననేది రేపు కాదంటారు.
మేడం
లేదు మేము పార్టీతోనే ఉన్నామన్న వాళ్ళు రేపు పార్టీ మారి కండువాలు మార్చుకున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం, కాదంటారా?
కాదనలేం కానీ మేడం, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి అట్లా లేదు కదా. ఇక్కడ మనము బ్రహ్మాండంగా ఉన్నటువంటి నేపథ్యం ఉంది. అయితే వాస్తవానికి ఒకవేళ పోవాల్సినటువంటి పరిస్థితి వస్తే అభివృద్ధి పైన పోవాలి. ఇవాళ వారి వారి నియోజకవర్గంలో బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడ కూడా మేడం ఇవాళ కలిసినటువంటి ఐదుగురుకు సంబంధించి ఆ ఐదుగురు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఏ ఊరికి కూడా పోతే కూడా గింత కూడా అదేం మట్టి రోడ్డు కనిపించేటువంటి పరిస్థితి ఉండదు. ప్రతి ఇంటికి నీళ్లు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది, ప్రతి ఊరికి రోడ్డు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సంక్షేమమే లక్ష్యంగా అభివృద్ధి ధ్యేయంగా పనిచేసినటువంటి
మరి ఎందుకు కలిసారు అనుకోవచ్చు ఐదుగురు ఎమ్మెల్యేలు?
ఆశ గారు,
పరిస్థితి ఉంది. అయితే
ఇది ఎలక్షన్ల ముందు
ఆశ గారు,
నలుగురికి
ఎందుకు కలిసారు
మాట్లాడే
సంబంధించి
అనుకోవచ్చు?
ఆశ గారు,
అన్న సీనన్న ఒక్క నిమిషమే, ఎందుకు కూడా కలిసిరు అనేటువంటి విషయం నేను చెప్పాలి కదన్న.
రవికుమార్ గారు ఒక నిమిషం.
అయితే వాళ్ళు ఏం చెప్పారంటే మేడం, సునీతా మహేందర్ రెడ్డి గారేమో వాళ్ళ కార్యకర్తకు వాళ్ళ నాయకునికి సంబంధించి ఇవాళ దౌర్జన్యాలు చేస్తా ఉన్నారు.
సునీత లక్ష్మారెడ్డి.
నిన్నే కదా మేడం ఇవాళ కోమటిరెడ్డి గారి సాక్షి ఆయన ఏ సందీప్ రెడ్డి గారు ఆయనతో పాటు క్యాబినెట్ ర్యాంక్ లో ఉన్నటువంటి వ్యక్తిని ఎట్లాంటి అవి చేసిండ్రో మీరు చూస్తా ఉన్నారా కదా మేడం. మొన్న తుంగతుర్తిలో సురేష్ అనేటువంటి వ్యక్తి పైన కేవలం రైతు బంధు ఇయ్యాలి అని చెప్పి అడిగితే ఇవాళ దాడులు చేస్తా ఉన్నారు కదా మేడం. ఇట్లాంటి సంస్కృతి గత 10 సంవత్సరాల నుంచి ఎక్కడైనా ఉందా మేడం?
ఓకే, సో దాడుల
ఇవాళ kcr గారి
నాకు
గురించి మాత్రమే
బొమ్మల్ని
ఒక నిమిషం.
చెప్పారని మీరు అంటున్నారు.
తగలబెడుతున్నటువంటి మాట వాస్తవం కాదా మేడం?
మరి అదే ప్రెస్ మీట్ లో మా నియోజకవర్గాలు రాసిన నిధుల గురించి, అభివృద్ధి గురించి చర్చించామని చెప్పి అదే ప్రెస్ మీట్ లో అదే ఎమ్మెల్యేలు మాట్లాడినటువంటి పరిస్థితి.
ఎస్ తప్పకుండా మేడం. అయితే గతంలో ముఖ్యమంత్రి kcr గారు
మిగిలిన ఎమ్మెల్యేలు ఎవరు మాట్లాడలేదు అక్కడ గెలిచినటువంటి 39లో.
ముఖ్యమంత్రి హోదాలో kcr గారు ఆ రోజు ఇచ్చినటువంటి నిధుల్ని ఇవాళ మీరు అందరూ కూడా దాన్ని అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంటది, దాన్ని విడుదల చేయాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంటది అనేటువంటి విషయం చెప్పిండ్రు మేడం. వాళ్ళ కాలేజీకి సంబంధించి ఒక పాలిటెక్నిక్ కాలేజీ మేడం పటాన్చెరులో
రాజ్యసభ ఇప్పుడు ఏదైతే ఒక స్థానం పక్కా గెలుచుకునే అవకాశం ఉందంటారా అరవింద్ గారు? ఒకటి షూరా?
ఏమంటారు మేడం?
రాజ్యసభలో 3 స్థానాలు కదా ఖాళీ అయినాయి తెలంగాణకు సంబంధించి, అందులో ఒకటి షూరా brs కి?
ఏమంటారు? తప్పకుండా మేడం. ఇవాళ మాకు 39 మ్యాజిక్ ఫిగర్ 39 మ్యాండేటరీ ఉండాలి, ఆ సంఖ్య ఉన్నది. ఇంకా రెండు ఇందాక చెప్పినట్టు మరి అది కూడా ఏమన్నా జరిగితే కూడా అంటే ఆ రెండు స్థానాల్లో వాళ్ళ క్లియర్ గా కనిపిస్తా ఉన్నది మేడం. దీంట్లోనైతే ఏముండదు.